And thank you so much, Honorable Telangana Chief Minister uh, Sri. Now uh, we also thank uh, Sri
చెప్పు.
uh, Sri
చెప్పు.
uh, Sri.
ఏమైందిరా?
Now uh, we also thank
Honorable Chief Minister of Telangana, Sri A. Revanath Reddy.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
A. Revanath Reddy.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కేదో అనుకోవచ్చు. ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది?
ముఖ్యమంత్రి గౌరీనాథ్ ముఖ్యమంత్రి
ముఖ్యమంత్రి కేటీఆర్ గారు, ముఖ్యమంత్రి కేటీఆర్ గారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు.
ఈ రోజు గౌరవ కేసీఆర్ గారు మంత్రివర్గము స్పందించి ప్రజలందరి కోరిక మేరకు ఈరోజు సందర్శనార్థం
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కిరణ్ కుమార్ గారు, కిరణ్ కుమార్ గారు.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి. అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు. పని చేయడం పని చేయడం మాత్రం చేత కాదు.
ఈ ప్రభుత్వం పది సంవత్సరాలైనా పది కిలోమీటర్ల టన్నెళ్లు తవ్వకపోవడం వల్ల మళ్లీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే, మళ్లీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
రాష్ట్రంలో ఎవడు కూడా రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి కింద చూస్తలేడు. మీరు ఇక అంటే మళ్ళీ ఇంకోని కేసు పెడతాడు, వాని లోపలెత్తాడు. నేను అనా నేను అనా ఆయన ఎవరో మర్చిపోయిండు పేరు అని నేను అనా. ఎందుకు ఎందుకన్నా అంటే నిన్ను ఎవడు గుర్తే, నేను ఏమంటున్నా అంటే నిన్ను ఎవడు గుర్తే పడతలేడు. నేనేం చేస్తా దానికి? సంవత్సరం తర్వాత కూడా నేను ఎవడు దేకపోతే నేనేం చేయాలి దానికి?